హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సత్యనారాయణ స్వామి పూజ ప్రసాదం తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు ముక్కలు వేసి దోరగా ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. నాలుగు ఇలాచీలు, రెండు గ్లాసుల నర బొంబాయి రవ్వ వేసుకొని బొంబాయి రవ్వ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ స్వీట్ చేయడానికి వంద నుంచి రెండు వందల గ్రాముల వరకు నెయ్యి పడుతుంది మనకి. ఆ రుచిని మనం ఆస్వాదించాలనుకుంటే తప్పకుండా అంత నెయ్యి వేసి తీరాల్సిందే. ఈ స్వీట్కి వచ్చే రుచి అంతా నెయ్యితోనేనండి, అందుకే చెప్తున్నాను నెయ్యి అయితే పడుతుంది. ఇది గుజరాత్ వాళ్ళ స్పెషల్ అండి స్వీటు. సత్యనారాయణ స్వామి వ్రతానికి, పూజకి ఈ స్వీట్ చేస్తారు గుజరాత్ వాళ్ళు. ఈ స్వీట్కి చల్ల నీళ్ళు వాడొద్దండి, వేడి నీళ్ళు మాత్రమే వాడాలి. నాకు రెండు గ్లాసులన్నర బొంబాయి రవ్వకి ఐదు గ్లాసుల నీళ్ళు సరిపోయాయి. మీకు స్వీట్ జ్యూసీగా కావాలనుకుంటే గ్లాసున్నర ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను ఒక గ్లాసు షుగర్ వేసుకుంటున్నాను. తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు గ్లాసున్నర వేసుకోండి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు హాట్ మిల్క్ వేసుకుంటున్నాను. హాట్ మిల్కే యూజ్ చేయాలి, కోల్డ్ మిల్క్ యూజ్ చేయొద్దు. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కోకోనట్ వాటర్ వేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది కోకోనట్ వాటర్ వేసుకుంటే. మీకు ఉంటే వేసుకోండి, లేదంటే హ్యాపీగా స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు రెండు గ్లాసుల వేడి నీళ్ళు వేసి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, నీళ్ళు మొత్తం రవ్వ పీల్చేసుకుంది. ఇప్పుడు నెయ్యి వేసి మళ్ళీ రెండు మూడు నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మొత్తం ఒకేసారి వేసుకోవచ్చు కదా అనే డౌట్ వస్తుంది, కానీ అలా వేసుకోవద్దండి. ఈ స్వీట్ ప్రాసెస్ ఇలాగే ఉంటుంది, మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉండాలి. మనకు రవ్వ మెత్తబడి మనం వేసే నెయ్యి మొత్తము ఆ రవ్వ పీల్చుకోవాలి. మనకి రవ్వలో నుంచి నెయ్యి సపరేట్ ఎప్పుడు అవుతుందో అప్పుడు మనకి స్వీట్ రెడీ అయినట్టు. అప్పటి వరకు water half half glass add చేస్తూ ఇలా వాటర్ అంతా రవ్వ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి వేస్తూ చేస్తూ ఉండాలి. ముప్పై నుంచి నలభై నిమిషాల సమయం పడుతుంది ఈ స్వీట్ చేయడానికి. చూసారు కదా, కలుపుతూనే ఉండాలి. చేతికైతే అసలు నిలకడే ఉండదు, కలుపుతూనే ఉండాలి. ఈ స్వీటు చేసేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది, కానీ రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
రవ్వ అయితే మెత్తబడిపోతుంది. రవ్వ మెత్తబడిపోతున్నప్పుడు రెండు స్పూన్ల నెయ్యి మనం వేసుకొని కలుపుకోవాల్సి ఉంటుంది. తురు మనము డ్రై కోకోనట్ వేస్తే వచ్చే టేస్ట్ కన్నా పచ్చి కొబ్బరి తురుము వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ పెద్ద ముక్కలు తీసుకున్నాను. తింటున్నప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే అలా చాలా టేస్టీగా ఉంటుందని. చూసారు కదా, మొత్తానికైతే నెయ్యి అయితే సపరేట్ అవుతుంది రవ్వలో నుంచి. మనకు ఎప్పుడైతే కడాయికి అంటుకోవడం లేదో అప్పుడే మనకు పర్ఫెక్ట్గా స్వీట్ రెడీ అయినట్టు. స్వీట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇందులో గార్నిష్ చేయడము అలాంటివి ఏమీ చేయరు, ఇంకంతే అండి, రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేస్తారు కదా. Please like and share, subscribe my channel. Bye bye.